ఓకే, ఎనిమిదవ తరగతి తెలుగు రెండవ భాగం మిగిలినటువంటి పద్యాలని వాటి యొక్క భావాలను మనం తెలుసుకుందాం ఈ క్లాస్లో. దానికంటే ముందు ఒకసారి బ్యాకప్ చేస్తే, అమ్మ కోసం అనేటువంటి ఈ పాఠాన్ని రాసింది ఆదికవి లేదంటే వాగశాసనుడు అని పిలువబడేటువంటి నన్నయ్య గారు. మరి నన్నయ్య గారు పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఇతను వ్యాసుడు రచించిన మహాభారతాన్ని తెలుగులోకి అనువదించినటువంటి కవిత్రయంలో మొదటివాడు. సో కవిత్రయం అనగానే మనకి నన్నయ్య, తిక్కన, ఎర్రన గుర్తురావాలి. మరి నన్నయ్య గారు రాసిన గ్రంథాలు చూస్తే ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథము, చాముండికా విలాసం అనేటువంటి మరొక గ్రంథము, ఇంద్ర విజయం అనేటువంటి మరొక గ్రంథాన్ని రాయడం జరిగింది. మరి మనము నన్నయ్య చాముండికతో కలిసి ఇంద్ర సినిమాకి వెళ్ళాడు, కానీ అక్కడ చూస్తే మహాభారతం ప్లే అవుతుంది అని చెప్పి షార్ట్ కట్ కూడా మనం ప్రీవియస్ క్లాస్ లో పెట్టుకున్నాము. దాంతో పాటుగా ఆయన యొక్క పద్య నన్నయ్య గారి యొక్క కవిత్వం యొక్క లక్షణాలను మనం పరిశీలిస్తే అక్షర రమ్యత ఉంటుంది ఆయన కథ, ఆయన కవి కవిత్వానికి. ప్రసన్న కథా కలితార్థ యుక్తి అనేది ఒకటి, అలాగే నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేది మరొకటి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆయన శైలి చూస్తే, రచనా శైలిని చూస్తే అనుసృజన పద్ధతిలో ఉండి ఉమ్ భావి కవులకు అతను మార్గదర్శకుడిగా నిలిచాడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మహాభారతంలో ఆయన ఏమేమి రాశాడంటే ఆది పర్వము, సభా పర్వము పూర్తి చేశాడు. అరణ్య పర్వంలో పద్నాలుగవ అరణ్య పర్వంలో నాలుగవ శ్వాసంలోని నూట నలభై రెండు పద్యాల వరకు నన్నయ్య గారు రాయడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు విన వినత మరియు కద్రువ. ఆ వినత కద్రువకి దాసిగా ఉంటుంది. కద్రువకి గరుత్మంతుడు అనురుడు, వింతకి గరుత్మంతుడు అనురుడు అని చెప్పి ఇద్దరు కొడుకులు ఉంటారు. మరి గరుత్మంతుడు ఆ కర్కోటాది సర్పాలతో చర్చించి అమృతం తీసుకురమ్మంటే మరి అమృతానికి సిద్ధమైపోతాడు, తీసుకురావడానికి సిద్ధమైపోయి తల్లి దగ్గర దీవెనలు తీసుకొని గగనోన్ముఖుడై సిద్ధపడతాడు వెళ్ళడానికి. అక్కడి నుంచి మిగిలినటువంటి పద్యాలు చూద్దాం ఈ క్లాస్ లో. సో ఇక్కడ చూస్తే మొత్తం థర్టీన్ పదమూడు పద్యాలు ఉంటాయి ఈ పాఠంలో. లాస్ట్ ప్రీవియస్ క్లాస్ లో మనము ఎనిమిది పద్యాల వరకు వాటి భావం తెలుసుకోవడం జరిగింది. మరి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ పద్యాలని ఈ క్లాస్ లో చూద్దాము. సో ఫస్ట్ తొమ్మిదవ పద్యం చూస్తే, వితతోల్కాశని పుంజ విన్వీధి విక్షిప్త పక్షతి వాతాహతి ద్రూలి తూల శకలాకారంబులై వారిద ప్రతతుల్ సాల్పడి నల్గడం జదరంగా బారెన్ మనోవేగుడై ప పతగేంద్రుడమృతాంతికంబునకు దత్ప్రాలురుల్ భయం బందగన్. వితతోల్కాశని పుంజ మొక్కోయనగా అంటే ఆ ప్రకాశించేటువంటి గరుత్మంతుడు అమృతం కోసం వెళ్తున్నాడు. మరి ఎలా ఎలా వెళ్తున్నాడంటే వితతోల్కాశని పుంజ మొక్కోయనగా ఒక మెరుస్తున్నటువంటి ప్రకాశిస్తున్నటువంటి ఉల్కలాగా బయలుదేరుతున్నాడు. విన్వీధి విక్షిప్త పక్షతి, విన్వీధి విక్షిప్త, విన్వీధి అంటే ఆకాశంలో, విక్షిప్తమై ఆకాశంలో పెద్ద రెక్కలు గలవాడై ఒక ప్రకాశించేటువంటి ఉల్కలాగా బయలుదేరుతున్నాడు ఆకాశంలో. వాతాహతి ద్రూలి తూల శకలాకారంబులై వారిద ప్రతుల్ ప్రతతుల్ సాల్పడి నల్గడం జదరంగా. వాతాహతి ద్రూలి అంటే ఆ నిప్పు కణికల వలె నిప్పు కణికలు లేస్తున్నట్లుగా తూల శకలాకారంబులై వారిద ప్రతతుల్ సాల్పడి తూల శకలాకారంబు అంటే మేఘాలన్నీ, వారిద అంటే వారిదము అంటే మేఘము, వారిదాలన్నీ తూల శకలాకారంబు చిన్న చిన్న దూది పింజల వలె ప్రతతుల్ సాల్పడి నల్గడం చెదరంగా మేఘాలన్నీ చెదిరిపోతున్నాయి అతను పోతుంటే, గరుత్మంతుడు పోతుంటే. బారెన్ మనోవేగుడై మనస్సులో ఒక గొప్ప సంకల్పంతో ఆయన పతగేంద్రుడమృతాంతికంబున కుద్ర కుద్రాతులర్ భయం బందగన్. సో అమృతాన్ని పరిపాలిస్తున్నటువంటి కుద్రాపాలుర్ అంటే అమృతాన్ని పరి సంరక్షిస్తున్నటువంటి వాళ్ళు భయపడేలాగా అతడు చాలా వేగంతో మెరుస్తున్నటువంటి ఉల్కలాగా ఆకాశంలో ఎగురుతూ పెద్ద రెక్కలతో ఆ మేఘాలన్నిటి ఆ నిప్పు కణికలను వెదజల్లుతూ ఆ మేఘాలన్నీ దూది పింజల్లాగా ఎగిరిపోతుంటే మనోవేగంతో అంటే మనలో మనసులో గొప్ప సంకల్పంతో పతకేంద్రుడు అమృతం తీసుకురావడానికి ఆ అమృతాన్ని పాలించేటువంటి దత్ అమృత అమృతాతి కంపునకు దత్పాలు దాన్ని పరిపాలించేటువంటి పాలకులు భయబందగన్ భయపడేలాగా ఆ గరుత్మంతుడు చాలా వేగంగా పోతున్నాడు అని చెప్పి ఆ పద్యం యొక్క భావం అంతా. మరి అంతలో ఘోర వికార సన్నిహిత కోప ముఖంబులు దీప్త విద్యుల్ విద్యుదుల్కారుణ దారుణాక్షములనై నిజ దృష్టి విషాగ్ని నన్యులం జరగనీయక ఏర్చుచున్ ప్రసిద్ధముగ నమృతము చుట్టూ రక్షారతినున్న యుగ్ర భుజంగంబుల రెంటిని గాంచి చేచెరన్. ఘోర వికార సన్నిహిత కోపముఖంబులు, ఘోరమైనటువంటి అంటే భయంకరమైనటువంటి ముఖాలు కలిగి సన్నిహిత కోపముఖంబులు, కోపముఖం కోపంతో ఆ నిప్పులు వెదజల్లుతున్నటువంటి ముఖాలను కలిగి దీప్త విద్యుదుల్కారుణ దారుణాక్షములనై ప్రకాశిస్తున్నటువంటి వెలుగును ప్రసరింపజేస్తూ నిజ దృష్టి విషాగ్ని ఆ మొహాల నుంచి అగ్నిని వెదజల్లుతూ ఉన్నటువంటి నన్యులం జరగనీయక, అన్యులను ఎవరిని తెలియని వారిని ఎవరిని దగ్గరికి రానియకుండా ఏర్చుచున్ ప్రసిద్ధముగా దగ్గరికి రానియకుండా ప్రసిద్ధముగా అమృతము చుట్టూ రక్షారతియున్న యుగ్ర భుజగంబుల, యుగ్ర భుజగంబు అంటే పాములు, ఘోరమైనటువంటి వికారమైన ముఖం కలిగి దీప్త విద్యుల్ కా విద్యుదుల్కారుణ దారుణాక్షములనై ప్రకాశించేటువంటి ముఖములు కలిగి కోపంతో ఉన్నటువంటి ముఖములు కలిగి నిజ దృష్టి విషాగ్ని విషాగ్నిని చిమ్ముతూ ఉన్నటువంటి ఎవరిని దగ్గరకు రానియకుండా ప్రసిద్ధముగా స్పెషల్ గా దేని చుట్టూ అమృతము చుట్టూ రక్షారతియున్న అమృతం చుట్టూ రక్షణగా ఉన్నటువంటి యుగ్ర భుజగంబుల రెంటిని గాంచి చెంచరన్, రెండు భయంకరమైన సర్పాలు పాములు అమృతాన్ని కాపాడుతూ ఉన్నాయి. మరి ఆ పాములు ఎలా ఉన్నాయో ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఘోర వికార సన్నిహిత కోపముఖములు ఉన్నాయంట వాటికి. అలాగే దీప్త విద్యుదుల్కారుణ దారుణాక్షములనై నిజ దృష్టి విషాగ్నిని చిమ్ముతూ అన్యులం జరగనీయక, అన్యులు అంటే తెలియని వాళ్ళ దగ్గరికి రానియకుండా కాపాడుతూ స్పెషల్ గా ప్రసిద్ధముగా అమృతం చుట్టూ రక్షారతినున్న అమృతం చుట్టూ రక్షణగా ఉన్నటువంటి యుగ్ర భుజగంబులు రెండు పాములను చూశాడు గరుత్మంతుడు. మరి చూసి చూడండి. అయురంగంబులం ధనపక్షరజో వృష్టి నందంబులం చేసి వాని శిరములు ద్రొక్కి పరాక్రమం బెసంగ నమృతంబుగొని గరుడుండు గగనంబుకెగిసి ఎరుగుల వద్దకు వచ్చి మరకత హరితంబైన కుశాస్తరంబున నమృత కలశంబు నిలిపి యురగుల కుంజూపి ఇట్లనియే.
అయురంగంబులం, అయురంగంబులం అంటే రెక్కల, అతని ఆ గరుత్మంతుని యొక్క రెక్కల యొక్క ధాటితో ధనపక్షర జోవృష్టి నందంబుల చేసి దుమ్ముని, ధనపక్షర జో, ధనపక్షరం అంటే దుమ్ము, దుమ్ముతో కూడినటువంటి వృష్టి అంటే పెద్ద పరిమాణంలో దుమ్ముని రెక్కల సహాయంతో లేపి నందంబులం చేసి వాటి కళ్ళలో పడేలాగా చేసి, ఆ పాముల కళ్ళలోకి దుమ్ము పడేలాగా చేసి వాని శిరంబులు ద్రొక్కి ఆ పాముల యొక్క తొల తలలు తొక్కి పట్టి పరాక్రమణంగా ఆ పరాక్రమంతో ఆ పాముల్ని పాముల మీద దాడి చేసి గరుత్మంతుడు పరాక్రమం బెసంగా నమృతంబుగుని ఆ పరాక్రమంతో అమృతం తీసుకొని గరుడుండు గగనంబుకెగిసి, గరుత్మంతుడు ఆ అమృత కలశాన్ని తీసుకొని ఆ ఆకాశంలోకి గగనానికి ఎగిసి యురగుల వద్దకు వచ్చి, ఇక్కడ యురగులు అంటే ఎవరంటే పాములు, పాముల దగ్గరికి వచ్చి అంటే ఎవరు, ఈ పాములు కాదు, అక్కడ కద్రువ కుమారులు, కద్రువ కుమారుల దగ్గరికి వచ్చి మరకత హరితంబైన మణిమాణిక్యాలతో అలంకరించబడినటువంటి ఆకుపచ్చని రంగు కలిగినటువంటి రంగు కలిగినటువంటి కుశాస్తరంబున, కుశాస్తరంబు అంటే పరుపు, మనం మంచం బెడ్ మీద వేసుకుంటాం కదా పరుపు, అట్లాంటి పరుపు. కుశాస్తరంబున నమృత కలశంబు నిలిపి మరకత హరితంబైన కుశాస్తరంబున అంటే ఆకుపచ్చగా ఉండి ఆ ముత్యమైన అందమైనటువంటి పూసలతో అలంకరించబడినటువంటి అందమైనటువంటి ఆకుపచ్చటి పరుపు మీద అమృత కలశం పెట్టాడు. పెట్టి యురగులకు చూపి ఇట్లనియే, అప్పుడు ఆ యురగులకు చూపి ఏమంటున్నాడో చూడండి. అనిమిషనాథ సుగుప్తమైన యమృతంబు తెచ్చి మీకు నిచ్చితి, నస్మజ్జనని దాస్యము వాసెను దినకర పవనాగ్ని తుహిన దీప్తుల కరిగా. అనిమిషనాథుడు అంటే దేవేంద్రుడు. అనిమిషనాథుని సుగుప్తమైనటువంటి అంటే అనిమిషనాథుడు, అనిమిషనాథుని అంటే దేవేంద్రుడి రక్షణలో సుగుప్తముగా, సు అంటే మంచి, మంచిగా గుప్తంగా రహస్యంగా దాచుకున్నటువంటి అమృతంబు తెచ్చి మీకిచ్చి తిని, మరి అమృతం తెచ్చి మీకు ఇచ్చాను. నస్మజ్జనని దాస్యము వాసెను, నస్మజ్జనని దాస్యము వాసెను అంటే మా అమ్మ నా దాస్యము మరియు మా అమ్మ యొక్క దాస్యము ఇంతటితో పోయింది. దినకర పవనాగ్ని, దినకరుడు అంటే సూర్యుడు, పవనము, పవనాగ్ని, పవనము అంటే గాలి, అగ్ని అంటే తెలుసు మనందరికీ. దినకర పవనాగ్ని, సూర్యుడు, గాలి, అగ్ని, వీటి సాక్షిగా తుహిన దీప్తుల కరిగాన్, వీటి యొక్క సాక్షులుగా ఈ రోజుతో మీ దా మీ నుండి మా దాస్యము అనేటువంటిది పోయింది అని చెప్పి గరుత్మంతుడు ఆ పాములకి అమృతం తెచ్చి ఇస్తాడు. అంతటితో మన పాఠం అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ ఈ తెలుగు పార్ట్ వన్ పార్ట్ టూ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఈ పద్యాలకి పాదాల క్రమాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఎంతవరకు ఎండ్ అవుతుంది, దాని తర్వాత ఏ లైన్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఏమైంది అవుతుంది, ఇక్కడ ఏ లైన్ వస్తుంది అనేది గుర్తు పెట్టుకోవాలా. అలా గుర్తు లేకపోతే ఆ జంబ్లింగ్ ఇచ్చినప్పుడు రాయడం కష్టం అన్నమాట. సో ఇది ఆ అమ్మ కోసం అనేటువంటి పాఠం యొక్క సారాంశము. దీనికి సంబంధించిన వ్యాకరణ అంశాలన్నీ మనం తర్వాత క్లాస్ లో చూద్దాము. ఒకసారి కవి పరిచయం చూస్తే ఈ పాఠం రాసింది నన్నయ్య, పదకొండవ శతాబ్దము. ఈయనకి ఆది కవి, వాగానుశాస్త్రుడు అని పేర్లున్నాయి. పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. తూర్పు చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుడి దగ్గర ఆస్థాన కవిగా పనిచేశాడు నన్నయ్య గారు. మరి మహాభారతాన్ని రాసింది వ్యాసుడు సంస్కృతంలో. మరి సంస్కృతంలో వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించింది ఎవరంటే ముగ్గురు కవులు, తిక్క నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఈ ముగ్గురిని మనం ఏమంటామంటే కవిత్రయము అంటాము. మరి ఆంధ్ర శబ్ద చింతామణి నన్నయ్య గారు రాసిన పుస్తకాలు చూస్తే మహాభారతంలోని ఆది సభ అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసం నుండి నూట నలభై రెండు పద్యాలు రాసి తర్వాత ఆంధ్ర శబ్ద చింతామణి రాశాడు, చాముండికా విలాసం రాశాడు, ఇంద్ర విజయం రాశాడని చెప్పి గుర్తుపెట్టుకోవాలా. మరి ఆంధ్ర శబ్ద చింతామణి అనేది వ్యాకరణ గ్రంథం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఆ ఈయన యొక్క కవిత్వానికి ఉన్నటువంటి లక్షణాలు మూడు లక్షణాలు: అక్షర రమ్యత, ప్రసన్న కలిత కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేవి ఈయన కవిత్వానికి ఉన్నటువంటి లక్షణాలు. మరి ఆయన రచనా శైలి అనుసృజన అని గుర్తుపెట్టుకోవాలి. ఇది అమ్మ కోసం అనేటువంటి పాఠము. Thank you.